టిఎఫ్సీ స్పిరిచువల్ ప్రేక్షకులకు స్వాగతం ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి ఈ వారం చాలా బాగుందని చెప్పాలా గత వారం కంటే కూడా మానసిక టెన్షన్స్ అనేటటువంటివి కోరు తెచ్చుకున్నటువంటివే మేనంలో ఉన్నటువంటి రాహువు తర్వాత శని వక్రించి కుంభంలో ఉండడము గురుడు వృషభ రాశి అలాగే ఈ యొక్క కేతువు మరి కన్యా రాశి ఆ తర్వాత మనకి ఈ బు రవి బుధులు ఇద్దరు కూడా స్థితిగతులు అవడము సప్తమంలో స్థితిగతుడైనటువంటి శుక్రగ్రహము ఆ తర్వాత మనకి ధనస్థానంలో కూచుడు నేర్చపట్టు ఉండడం కాబట్టి ఈ వారం మీకు గత వారం కంటే కూడా ధనం ఆదాయంలో కొంచెం తగ్గిపోవడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే మా ఫారెన్ వెళ్ళాలండి లేకపోతే ఇతర ఊర్లు వెళ్ళాలండి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మీరు ఊర్లు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి కోరికలు తీరతాయి కాకపోతే ప్రశాంతత అనేటటువంటిది ఉండదన్నమాట మరి అనారోగ్య సమస్యలతో మీరు బాధపడడానికి అవకాశాలు ఉంటాయి మైగ్రేన్ లాంటి బాధలతో అలాగే తెలిసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి ఈ మిథున రాశి వారికి వారికి అప్పులు ఇచ్చిన పాపానికి మీరు వాళ్ళకి విరోధం అవుతారనమాట కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారి తల్లిదండ్రులను కొంచెం నెగ్లెక్ట్ చేయడము ప్రేమికుల్ని మరి ఎక్కువగా మీరు ఇంపార్టెన్స్ ఇవ్వడము అనేటటువంటివి జరుగుతాయి ఎంతసేపు పార్టీలు పబ్బాలు అంటూ చెడ్డవాళ్ళతో తిరగడము ఇది ఈ వాళ్ళని మంచి సలహాలని పక్కన పెట్టేసేయడం జరుగుతుంది మీ పిల్లలు కూడా అదే బాటలో వెళ్ళడం విస్మయానికి గురవుతారనమాట కాబట్టి ఈ యొక్క మిథున్ రాశి వారి రాజకీయ నాయకులకు మంచి ఉద్యోగాలు వస్తాయి కళాకారులకు మంచి గుర్తింపు వస్తుంది జీతబాలు పెరుగుతాయి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి అలాగే ఆర్మీలో పోలీస్ డిపార్ట్మెంట్లో సెక్యూరిటీ వింగ్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు చక్కగా మీకు గుర్తింపు అనేటటువంటిది రావడం జరుగుతుంది పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మిథున్ రాశి వారికి అర్ధాశ్రమ కేతువు జరుగుతున్నాడు కాబట్టి కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతువుకి కిలోంపావు పొలవలని మీరే ఉలవ చారు కాసి పేదవాళ్ళందరికీ కూడా పంచండి లేదా ఉలవల్ని కిలోం పావు చిత్రవర్ణం కలిగినటువంటి చీరలు కొనండి పంతులు గారి భార్యలకి లేదా పంతులు గారికి పంచలు కొనండి మరి జాకెట్ ముక్క ఒకర్లా అధిక ఇచ్చి పేద బ్రాహ్మలకి మీరు చక్కగా సోమవారం నాడు మీరు ఉదయం ఏడు గంటలకి దానం చేయండి అలాగే ప్రేమికులకి ఏరుకొని వెళ్ళే స్వీట్ ప్యాకెట్లు మీరు పంచండి వాళ్ళకి ఎందువలనంటే మీకు శుక్రుడు కొంచెం డౌన్ అయిపోయాడు కాబట్టి ఈ విధంగా మీరు చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది వారం శుభమస్తు